అందరికీ నమస్కారం అండి. Kolanupaka శ్రీ చండీ సమేత సోమేశ్వర క్షేత్రాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నల్గొండ జిల్లా ఆలేరు మండలంలోని Kolanupaka వీరశైవ సిద్ధక్షేత్రము. శైవ మత స్థాపకుడైన శ్రీ రేణుకాచార్య ఇక్కడే లింగోద్భవం పొంది వెయ్యి సంవత్సరాలు భూమండలం మీద శైవ ప్రచారం చేసినట్లు, తరువాత ఇక్కడే లింగైక్యం పొందినట్లు సిద్ధాంత శిఖామణి అనే గ్రంథంలో వ్రాయబడి ఉంది. దేవాలయ ఆవరణమంతా ఎన్నో శిథిలమైన శాసనాలు, ఛిద్రమైపోయిన విగ్రహాలు మనకు కనిపిస్తాయి. దేవాలయ ప్రాంగణాన్ని ప్రాకార మండపాలనే మ్యూజియంగా ఏర్పాటు చేశారు. ఈ ఆలయము పది వందల డెబ్బై పదకొండు వందల ఇరవై ఆరు మధ్య నిర్మాణం జరిగినట్లు చెప్పబడుతుంది. పశ్చిమ చాళుక్యుల పాలనలో ఈ ఆలయం నిర్మించబడినట్లు తెలుస్తుంది. ఈ Kolanupaka ను పూర్వము దక్షిణ కాశీ, బింబావతి పట్నము, పంచకోశ నగరంగా పిలిచేవారని తెలుస్తుంది. దీన్నే క్రమంగా కొలియపాక, Kolanupaka మొదలైన పేర్లతో పిలుస్తున్నారు. ఇక్కడ సోమేశ్వర లింగాన్ని పుట్టులింగము లేదా స్వయంభూ లింగంగా చెప్తుంటారు. ఈ లింగము నాలుగు యుగాల నాడే వెలిసింది. కృతయుగంలో స్వర్ణలింగంగా, త్రేతాయుగంలో రజతలింగంగా, ద్వాపర యుగంలో తామ్రలింగంగా పూజలందుకొని కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు స్థల పురాణం వల్ల తెలుస్తుంది. ఈ లింగము రెండుగా చీలి దానిలో నుంచి ఆది జగద్గురువు రేణుకాచార్య ఆవిర్భవించినట్లు వెయ్యి సంవత్సరాలు భూమిపైన వీరశైవ మత ప్రచారం చేసి మరలా ఇదే లింగంలో లీనమైనట్లు చెప్పబడుతుంది. ఈయనకే రేణుకుడు, రేవణ, సిద్ధేశ్వరుడు అనే పేర్లున్నాయి. ఈ సోమేశ్వర లింగము పంచపీఠాలలో మొదటిదిగా వీరశైవులు పూజిస్తారు. సోమేశ్వర స్వామి Kolanupaka, సిద్ధేశ్వర స్వామి ఉజ్జయిని, భీమనాథ స్వామి కేదార్నాథ్, మల్లికార్జున స్వామి శ్రీశైలం, విశ్వేశ్వర స్వామి కాశీ. ఈ ఆలయంలో ప్రవేశద్వారానికి ఎదురుగా వినాయకుడు ఉంటాడు. అతి పురాతనమైన ఈ ఆలయంలో ప్రవేశించగానే భక్తులకు అనిర్వచనీయమైన భక్తితో పాటు ఒక రకమైన ఆవేశం లాంటిది కలుగుతుంది. దీన్నే వీరశైవంలో భక్తావేశం అని పిలిచేవారు. అక్కడ కనిపించే భక్తులు కూడా ఎక్కువగా కర్ణాటక నుంచి వస్తుంటారు. తలస్నానాలు చేసి జుట్టు ఆరబోసుకుని ముఖం మీద బండారు, కుంకుమ, విభూతులను దట్టంగా అలంకరించుకుని ఇక్కడున్న ఆడవారిలో చండీమాతే మనకు కనిపిస్తుంది. ఆలయ ప్రవేశ ద్వారణ ద్వా ఆలయ ప్రవేశము తోరణ ద్వారంతో చాలా ఎత్తుగా ఉంటుంది. తోరణ ద్వారానికి అటు ఇటు ద్వారపాలకులు, ఎడమవైపు నలచదరపు కందకంలో నుంచి నంది శివలింగాలు, తరువాత కొద్దిగా దూరంలో శాసనాలు మనకు దర్శనమిస్తాయి. తోరణ ద్వారానికి కుడివైపు కొంచెం దూరంలో నేల లోపలికి నలభై యాభై మెట్లతో ఒక నేలమాళిగ ఉంటుంది. ఆ మార్గాన్ని ఇప్పుడు మూసివేయటం జరిగింది. మ్యూజియాన్ని, వీరభద్ర మండపాన్ని దాటి వెళ్తే ప్రధానాలయాన్ని చేరుకుంటాము.
ఆ మధ్యలో నందీశ్వరుడు మనల్ని పలకరిస్తున్నట్లుగా కనిపిస్తుంటాడు. ప్రధాన ఆలయ ప్రాకారం మండపాల నుంచి వేరుగా నిర్మించబడింది. ముఖమండపంలో మనకు పంచముఖేశ్వరుడు దర్శనమిస్తాడు. చంద్రుడు ఈయన అనుగ్రహాన్ని పొంది తరించినట్లు, అందువల్లనే ఈ స్వామి సోమేశ్వరుడిగా పిలువబడుతున్నట్లు స్థల పురాణం వలన తెలుస్తుంది. ఎడమవైపు ఉపాలయంలో మల్లికార్జునుడు, ఆ పక్కనే నాలుగు మెట్లు ఎక్కి కుడివైపు తిరిగితే ఉపాలయంలో చండీమాత కొలువుదీరి ఉంటారు. ఆ ఆలయానికి ఎడమవైపు కుందమాంబ దివ్యమంగళ విగ్రహం మనకు కనిపిస్తుంది. చండీమాత భక్తులు ముడుపులు కట్టి కోరికలు తీరిన తరువాత మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అందుకే చండీమాత ముఖమండపమంతా ముడుపుల మూటలతో నిండి ఉంటుంది. ఎడమవైపు ద్వారం నుంచి బయటికి వస్తే నైరుతిలో మనకు కోటిలింగేశ్వరాలయం కనపడుతుంది. పంచకోశ నగరంగా పిలువబడే ఈ క్షేత్రంలో కోటిలింగాలను ప్రతిష్ఠించే సమయంలో వెయ్యి లింగాలు తక్కువ కావటంతో ఒకే రాయిపైన వెయ్యి లింగాలను చెక్కి ప్రతిష్ఠించారట. అదే కోటిలింగేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కింది. ప్రధాన ఆలయానికి కుడివైపు ద్వారం నుంచి బయటికి వస్తే సూర్యగంగగా పిలువబడే అత్యంత లోతైన కోనేరు మనకు కనపడుతుంది. అక్కడి నుంచి పడమరకు తిరిగి నాలుగు మెట్లెక్కితే ఏకాదశ రుద్రుల సాక్షాత్కారం లభిస్తుంది. పక్కనే కొంచెం దూరంలో విఘ్నరాజు కొలువుదీరి ఉన్నాడు. ఉత్తర ద్వారం నుంచి వెలుపలికి వస్తే కాకతీయ కళా సంప్రదాయంతో నిర్మించబడిన శిథిల శివాలయం మనకు కంటపడుతుంది. ఈ ఆలయ నిర్మాణంలో కాకతీయ శైలి ప్రతిబింబిస్తుంది. దీనిలో శివలింగము, ముఖమండపంలో నంది మిగులున్నాయి. ఆ పక్కనే కేతేశ్వర స్వామి ఆలయము నూతన నిర్మాణంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉపాలయాలలో కాలభైరవుడు, వీరభద్రుడు, కుమారస్వామి రూపాలతో పాటు ఆంజనేయుడు కూడా కొలువుతీరి ఉన్నాడు. వీరశైవ క్షేత్రాల్లో ఆంజనేయుడు కనపడటము ఆంజనేయుడు శివాంశ సంభూతుడిగా పూజింపబడటమే కారణమై ఉండవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ సోమేశ్వర ఆలయానికి దక్షిణంగా ప్రసిద్ధి చెందిన శ్రీ వీరనారాయణ స్వామి ఆలయం ఉంది. చాళుక్య సంప్రదాయ శైలిలో ఈ ఆలయం నిర్మించబడింది. వీరనారాయణ స్వామి పక్కనే స్వామివారికి ఎడమవైపు లక్ష్మీదేవి ఒకే పీఠంపై నిలుచుని కనిపిస్తారు. దీని వెనుకనే ఈ మధ్య కాలంలో రేణుకామాత ఆలయము, పక్కనే షిరిడి సాయిబాబా ఆలయము నిర్మించబడ్డాయి. Kolanupaka హైదరాబాద్ వరంగల్ మార్గంలో ఆలేరు నుంచి బచ్చన్నపేటకు వెళ్లే దూరంలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.